హాయ్ అండి, welcome to TeluguKitchenMantra. ఈ రోజు నేను మీకు చేసి చూపించబోయే వంట SagubiyamVadalu. ముందుగా దీనికోసం అరగంట పాటు సగ్గుబియ్యంని నీళ్ళలో నానబెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక 4 నుంచి 5 వరకు మీడియం సైజ్ ఆలు కూడా ఉడకపెట్టి పొట్టు తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని అందులోకి సగ్గుబియ్యం నుంచి వాటర్ అంతా తీసేసి తీసుకోవాలి. ఇప్పుడు ఉడకపెట్టిన ఆలుని కూడా మ్యాష్ చేసుకుంటూ సగ్గుబియ్యంలోకి వేసుకోవాలి. ఇప్పుడు సగ్గుబియ్యము ఆలు మొత్తం అంతా చక్కగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చీలు, కొత్తిమీర, కరివేపాకు వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడ్డ ఉప్పు, ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా, చిటికెడు పసుపు, చివరిలో కొద్దిగా కస్తూరి మేతి వేసుకొని మొత్తం అంతా చక్కగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ఈలోగా స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులోకి నూనె వేసుకొని వేడి చేసుకోవాలి. ఇప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని సగ్గుబియ్యం మిశ్రమాన్ని చిన్న ఉల్లలుగా చేసుకొని సన్నగా వడల మాదిరిగా ఒక్కొక్కటి ఒత్తుకుంటూ కడాయిలోకి వేసుకోవాలి. ఇప్పుడు ఒక ఫోర్క్ తీసుకొని మెల్లిగా మధ్య మధ్యలో మలుపుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై అయ్యేలా చూసుకోవాలి. ఇప్పుడు వడలు రెండు వైపులా చక్కగా ఫ్రై అయిపోయాయి. స్టీమర్లోకి ఒక్కొక్కటిగా తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అలాగే మిగతా పిండిని కూడా చిన్న చిన్న ఉల్లలుగా చేసుకొని చక్కగా వడల మాదిరిగా ఒత్తుకుంటూ కడాయిలోకి వేసుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫోర్క్ సాయంతో మధ్య మధ్యలో మలుపుకుంటూ రెండు వైపులా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు స్టెయినర్లోకి ఒక్కొక్కటిగా తీసుకొని మళ్ళీ పక్కన పెట్టుకోవాలి. బయట క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండే సాబుదానా SagubiyamVadalu రెడీ అయిపోయాయి. మీకు కనుక నా ఈ సగ్గుబియ్యం వడల రెసిపీ నచ్చినట్టయితే please like, share and subscribe. Thank you for watching.